రండలే కొడకల్లారా, ఈ రోజు తెలిసిపోతుంది మీదో మాది. ఒక్కడిని నా తొడకింద చంపుతా, రండలే చూసుకుందాం.
రాండిలే, ఎప్పుడు మీరు గెలిచేది కాదులే, ఇలా మరి రిమ్మైన ఆటగాడు వచ్చారు. రణసి కొడకలారా, ఎట్ట గెలుస్తారు చూస్తే ఎలా రండి.
ఇదే అప్పటికైనా ఇప్పటికైనా గెలిచేది మేమేలే, మనిషితో కాదు రిమ్మతో పని. ఆగండి, నేను వస్తా.
ఏ ఆగిసే నువ్వు, ఆ నాయలకి నువ్వు కాదు నేనే కరెక్ట్. ఆ నాయలు అందరూ ఒకటేసారి వేసుకొస్తా. ఆ నాయలు రిమ్ ఏందో చూస్తా ఈరోజు.
నీకు నా వంకాయ దొరుకుతాయి రా రసి, నీకు నా వంకాయ దొరుకుతాయి రా రసి.
బాగా కొడక, ఏ బంద్ చేయలే నా వంకాయల కబడ్డీ. ఏం తిని చచ్చిందో ఏం లేదు, మొత్తం వాసన. ఏ, థెత్, థెత్, నా వంకాయల కబడ్డీ. ఏ, పోదాం రా అంటే. ఎలి బాడోడా, నీ వాసన గా ఎట్ట మొబ్బొచ్చి పడిపోయింది మా వనగాళ్ళు.